బోర్ కిట్ అనమాట, హీరో ఉండదు.
Hi friends, welcome to A to Z Muchatlu and Vlogs YouTube channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఇప్పుడైతే మనం Sri Balaji automobiles and spare parts షాప్కి అయితే వచ్చాం. అది ఎక్కడుందంటే అనకాపల్లి జిల్లా రావికమతం మండలం రావికమతం గ్రామంలో. పాడవరం నుంచి వచ్చేటప్పుడు అయితే సుమారు 20-25 కిలోమీటర్ల దూరంలో అయితే రైట్ సైడ్లో ఉంటుందండి షాపు మెయిన్ రోడ్లో. నర్సీపట్నం నుంచి వచ్చేటప్పుడు అయితే 20 కిలోమీటర్ల దూరంలో అయితే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి షాపు. ఇక్కడ bike spare parts, nut bolt నుంచి ఇంజిన్లో వాడే మెయిన్ సామాన్ల వరకు అన్నీ కూడా దొరుకుతాయండి. మనకి అన్ని కూడా ఒరిజినల్ క్వాలిటీస్ ఉంటాయి అన్ని రకాలు కూడా. మెకానిక్ కూడా ఉంటారు, బైక్ మెకానిక్, ప్యాచ్లు కానీ టైర్ గాలి కానీ అన్ని కూడా పెడతారు. అలాగే ఇక్కడ ఫోమ్ వాటర్ వాష్ కూడా ఉంటుందండి చాలా క్వాలిటీగా. అయితే ఈ షాప్ అయితే ఎవరిదో కాదు, మాదే, మా అక్క మా బావ వాళ్ళదన్నమాట షాపు. మా వాళ్ళకి మొత్తం ఒక 15-20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత ఈ షాప్ అయితే పెట్టారండి. మా బావగారు అయితే దగ్గర 20-25 ఇయర్స్ నుంచి కూడా ఆటో, కారు, బొలెరో కానీ, బైక్, బస్సు కానీ, లారీ కానీ ఏదైనా అన్ని ఆల్ హెవీ డ్రైవర్ అనమాట, హెవీ వెహికల్ డ్రైవర్ అనమాట. అలాగే మా అక్కగారు కూడా హీరో హోండా షోరూంలో ఒక 12 ఇయర్స్ అలాగా పనిచేశారనమాట. ఆటోమొబైల్ గురించి, బైక్ స్పేర్ పార్ట్స్ గురించి పూర్తిగా అవగాహన అయితే ఉండి షాప్ పెట్టారండి. షాప్లో స్పేర్ పార్ట్స్ మొత్తం వచ్చేసి అయితే దగ్గర 12 నుంచి 15 లక్షలు ఆ రేటు వరకు అయితే మొత్తం అన్నీ పెట్టారనమాట. ఆ రేటుతో మొత్తం అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టారు. అదే మా బావగారు అయితే కమ్మలిల్లు నుంచి ఆటో నడుపుకునే దగ్గర నుంచి ఇప్పుడైతే ఒక మంచి ఇల్లు కట్టుకొని, ఒక మంచి షాప్ పెట్టి, ఒక కారు అయితే కొని అంతా మెయింటెనెన్స్ చేసి, అంటే అంత ఇదిగా కష్టపడి, అంటే అప్పులు ఉన్నాయిలేండి, అప్పులు ఉన్నా కానీ అంత కష్టపడి అంత చేసే వరకు ఇప్పుడు వరకు అయితే ఉన్నారనమాట మా బావగారు. ఇప్పుడు ఖాళీగా ఉండడానికి ఇష్టపడరు, చాలా కష్టపడుతుంటారు. అంత హెవీగా కష్టపడి ఇచ్చేసారు కాబట్టి ఈ రోజులో ఈ షాప్ అయితే పెట్టి ఇలా ఉండడం అయితే జరిగింది. ఇక్కడ స్పేర్ పార్ట్స్ ఏముంటాయి అనే విషయానికి అయితే వస్తే ఇక్కడ దొరకని పార్ట్ అంటూ ఏముండదు. నట్టు బోల్ట్ నుంచి ఇంజిన్ ఆయిల్ కానీ, కేబుల్స్ కానీ, లేకపోతే సిగ్నల్ బజర్లో సిగ్నల్ బల్బులు కానీ, కౌల్స్ కానీ, హ్యాండిల్స్ కానీ, లైట్స్ కానీ, హార్న్ కానీ, లాకెట్స్ కానీ, లేకపోతే బేరింగ్స్ కానీ, ఆయిల్ సీన్స్ కానీ, జోకర్స్ కానీ, స్టంప్స్ కానీ, చైన్స్ పాకెట్స్ కానీ, మిర్రర్స్ కానీ చాలా ఉంటాయి. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే మనకి గంట అయినా సరిపోదు. ఈ వీడియోలో ఎన్ని స్పేర్ పార్ట్స్ మీకు చూపించడానికి అవుద్దో ఈ వీడియోలో చూపిస్తాను. మిగతా పార్ట్ 2 తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే చైన్ స్ప్రే అండి. డబుల్ డిస్క్ బైక్కి యూజ్ చేస్తారు, లేకపోతే పెద్ద బైకులకి దానికి యూజ్ చేస్తారు అనమాట. చైన్ స్ప్రేకి పైన మూత ఉంది కదా, తీసేసి పైన గొట్టం అలా పక్కన ఉంది కదా, అది అలా తగిలించి స్ప్రే కొడితే సరిపోతుంది అనమాట. అది కూడా క్లీన్ అది శుభ్రంగా ఉంటుంది. నట్స్, బోల్ట్స్, స్ప్రింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. హెడ్ లైట్లు వేసుకునే చిన్న లైట్స్ అలాంటివి అనమాట.
క్యాస్ట్రాల్ ఇంజిన్ ఆయిల్ అండి స్కూటీకి. లెఫ్ట్ సైడ్లోది ఇంజిన్లో వేయాలి, ఈ రైట్ సైడ్లోది గేర్ బాక్స్లో వేయాలన్నమాట. ఈ బజాజ్ కాయిల్ అనమాట. అన్ని రకాలు అన్ని కంపెనీలు కూడా ఒరిజినల్ కాయిల్స్ కూడా అన్నీ ఉంటాయి.
హోండా, బజాజ్, టీవీఎస్ అన్ని రకాల, రాయల్ ఎన్ఫీల్డ్ కూడా అన్నీ ఉంటాయి. ఇవన్నీ మొత్తం చైన్స్ పాకెట్లు అనమాట. అన్ని బ్రాండ్స్ అన్నీ కూడా ఒరిజినల్ ఉంటాయి మనకి. ఇంకోండి రాయల్ ఎన్ఫీల్డ్ కూడా ఉంటాయి అన్నమాట.
మొత్తం ఒరిజినల్ ఉంటాయి. ఎక్కడో 10% ఎవరో కొందరు అడుగుతారని 10% అయితే నార్మల్గా ఆర్డర్ తెప్పిస్తాను అనమాట. బ్రేక్ షూస్ పక్కన ఉన్నాయి కదా, డ్రమ్ రబ్బర్లు అనమాట. ఇంకా బేరింగ్స్ ఇవన్నీ ఇంకా పక్కన ఉన్నాయి. స్ప్రింగ్స్, ఆయిల్ సీల్స్ ఇవన్నీ కూడా లాక్ కిట్స్ అండి. హీరో, బజాజ్, హోండా ఇవన్నీ లాక్ కిట్స్. మనకి ఇవి స్టంప్స్ అనమాట. బైక్ ఫ్రంట్ మనకి పుషింగ్ అవుతుంటాయి కదా, అది సేఫ్టీ రాడ్స్ ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి హీరోవి కేబుల్స్ అనమాట. కేసీసీ, కేడబ్ల్యూసి అని కోడ్లు ఉంటాయి అనమాట దీనికి. స్పెండరు, గ్లామరు, స్పీడీ డిలక్స్ అలా ఒక్కొక్క బైక్ ఒక్కొక్క కేబుల్ అనమాట. హ్యాండిల్స్ అంటే రెండు కంపెనీ చూపిస్తున్నాను కానీ మిగతా అన్నీ కూడా అన్ని కంపెనీలు కూడా ఉంటాయండి. ఇవి మనకి హోల్స్ అనమాట. సైడ్ డోర్లు అవి ఉంటాయి కదా, అవి అనమాట. ఇంకా ఓపెన్ చేయలేదు, బాక్స్లో వచ్చే. ఇక్కడ మనకు వచ్చేసి ఇంజిన్ ఆయిల్స్, క్యాస్ట్రాలు, సెల్లు, బజాలు, హీరో, ఇంకా వేడాలు, డెల్టాలోని మనకు అన్ని చాలా రకాల దానిలో సింథటిక్ ఆయిల్ కూడా ఉన్నాయండి. వేడాలు అన్ని కంపెనీ కూడా ఉన్నాయి. ఆటో అండ్ కార్ కూడా ఇంజిన్ ఆయిల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇది కేబిఎక్స్ బ్రేక్ ఆయిల్ అనమాట. రకాల ఇంజిన్ ఆయిల్స్ ఉంటాయి.
క్యాస్ట్రాల్ షైనింగ్ అనమాట. మనకి కార్లకి కానీ బైకులకి కానీ దేనికైనా కూడా పాలిష్ అనమాట.
చిన్న బోల్ పెద్ద బోల్ కాదు. అక్కడికే రావాలా, అక్కడికే వెళ్ళాలా?
స్టార్ట్. సో గాయస్, ఇక్కడ బజాజ్ ఒరిజినల్ క్లచ్ ప్లేట్స్ అనమాట. బజాజ్, హీరో హోండా అన్ని ఒరిజినల్ ప్లేట్స్ ఉంటాయి. హీరో హోండా, బజాజ్, మనకి హోండా, టీవీఎస్ ఏ కంపెనీ ఆ కంపెనీ కూడా. ఇంకా ప్యాకింగ్స్, ఆయిల్ సీల్స్ ఇవన్నీ కూడా ఒరిజినల్స్ ఉంటాయి, ఇక్కడ జెన్యూన్ ఉంటాయి.
ఇంకా ఇది హీరో బైక్ది మనకి బోర్ కిట్, అంటే మనకి కటింగ్ చేసింది అనమాట. కటింగ్ చేసింది ఒరిజినల్ ఉంటాయి, నార్మల్ కూడా మనకి కటింగ్ చేసినవి కూడా ఉంటాయి. అడుగుతారు కదా కాస్త మంది తక్కువలో వాళ్ళకనమాట. పిస్టన్, బైక్ది పిస్టన్. ఇంకా ఇది క్రాంక్ సాఫ్ట్ అనమాట ఇంజిన్లోది.
ఇవి మనకి చైన్ స్ప్రే డబుల్ డిస్క్ బండికి యూజ్ చేస్తారు. క్యాస్ట్రాల్ ఒరిజినల్ ఉంటుంది. అలాగే కొంతమంది అడుగుతారు కాబట్టి నార్మల్ కొంత ఇది కూడా కొంచెం తెప్పించాం.
హీరో బజాజ్ మిర్రర్స్ అనమాట. హీరో, బజాజ్, హోండా, టీవీఎస్ అన్నీ ఉంటాయి. ఇది Hero plug, Hero, Bajaj, Honda అన్నీ ఉంటాయి. చిన్న ప్లగ్లు, పెద్ద ఎక్సెల్ అన్నీ ఉంటాయి. ఇదైతే రూట్స్ హార్న్ అండి. ఇంకా రూట్స్, శంకార్న్లు, బజాజ్ అన్నీ కూడా ఉంటాయి హార్న్స్. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయాను, స్కూటీ సామాన్లు కూడా అన్నీ ఉంటాయి. ఏవి లేకపోవడం ఏం లేదు ఇక్కడ. మీకు ఏదైనా స్పేర్ పార్ట్స్ కావాలి, అది ఇక్కడ లేదనుకోండి, మీరు అమౌంట్ అడ్వాన్స్ ఇచ్చి పేరు, ఫోన్ నెంబర్ చెప్తే అది మీకు 2 రోజుల్లోనో ఒక రోజులోనైతే మొత్తం మీకు ఆర్డర్ పెట్టి అయితే తెప్పించేస్తారు. ఎటువంటి ఐటెం అయినా ఎక్కడ లేనిదైనా షోరూంలో దొరకని ఐటెం కూడా ఇక్కడైతే ఉంటాయి. రావికమతం మొత్తంలో దొరకలేనిది కూడా ఇక్కడ ఉంటాయి.
ఇంకా మీకు చెప్పడం మర్చిపోయాను, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కూడా మనకి ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ కానీ కేబుల్స్ కానీ ఈ ఏమైనా ఇంజిన్ ఏదైనా మనకి రాయల్ ఎన్ఫీల్డ్ సామాన్లు కూడా అన్నీ కూడా ఉంటాయి అవైలబుల్గా, ఏం ప్రాబ్లం లేదండి. ఇక్కడ రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి వాటిపైన ఎంఆర్పి ప్రైస్ని బట్టి. ఇంకా మీరు వాటర్ వాష్ చూడండి, ఫోమ్ వాటర్ వాష్. ఆ ప్రెషర్ గన్నుకి కూడా 3 నిప్పుల్స్ ఉంటాయండి. ఒక్కొక్కటి నిప్పులు ఒక్కొక్క ప్రెషర్ ఉంటుంది అనమాట. అది మనకి ప్రెషరు అది గన్ను ఆన్ చేసి మన వాటర్ అనేది కొడుతుంటే చూడండి ఎంత ఫోర్స్గా వచ్చి ఎలా ఉంటుందో. అది ఫోమ్ అనేది కూడా అది డబ్బా పెట్టి ఫిక్స్ చేసి ఆ ఫోమ్ ఎలా ప్రెస్ చేసిన తర్వాత మొత్తం బండి మొత్తం వచ్చేస్తుంది అనమాట. దాన్ని శుభ్రంగా క్లాత్తో క్లీన్ చేసి ఆ బండి మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆ టైర్లకి మనకు బ్రష్ అది పెట్టి శుభ్రంగా క్లీన్ చేసి అది వాటర్ పెట్టి బండి కడిగితే ఇంక ఎటువంటి బండి అయినా మన షోరూంలో తీసి బయటకు వచ్చిన బండిలో శుభ్రంగా అయిపోద్ది. ఆ ఫోమ్ వాటర్ అంటే మామూలు షాంపూ పెట్టి క్లీన్ చేసే బళ్ళు మామూలుగా ఉంటాయి వాటర్ వాష్, దానికన్నా ఈ ఫోము బెటర్. ఎందుకు బెటర్ అంటే మనకి కలర్ అది మనకి పోదు, అంటే షైనింగ్ వస్తుంది. బండి ఎంతదైనా మనకి కొత్తగా వచ్చి నీట్గా బాగుంటుంది. వీడియోలో ఏదైనా డౌట్ ఉన్నా, స్పేర్ పార్ట్స్ ఏమైనా కావాలన్నా ఏదైనా కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. ఒకవేళ మీకు స్పేర్ పార్ట్స్ గురించి ఏమైనా వివరాలు కావాలంటే పైన మీకు నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. మిగతా స్పేర్ పార్ట్స్ దాని గురించి అయితే పార్ట్ 2 వీడియోలు అయితే చూపిస్తాను. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం A to Z Muchatlu and Vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.